Pawan Kalyan మళ్ళీ భాషా వివాదాన్ని తట్టిలేపారు. నిన్న హైదరాబాద్ జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు దానిలో పాల్గొన్నారు. ఇప్పుడు భాష గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, హిందీ జాతీయ భాష, మాతృభాషను మన తెలుగు, తెలుగే మా అమ్మ లాంటిదైతే పెద్దమ్మ లాంటిది హిందీ భాష, నేర్చుకుంటే తప్పేం లేదన్నారు. మంచిదే, నేను కూడా జాతీయవాదినే. కానీ ఎప్పుడు కూడా బేస్లెస్గా తాను గతంలో ఏం మాట్లాడినో గుర్తు లేకుండా, మా గుర్తు తెచ్చుకోకుండా మాట్లాడడం సమస్య వచ్చింది. ఈ మధ్యన హిందీ బలవంతంగా రుద్దుతున్నారు అని చాలా రాష్ట్రాలు గొడవ పెడుతున్నాయి. ఆఖరికి మరాఠీ ప్రాంతం, మరాఠీ మాతృభాష గల మన మహారాష్ట్ర కూడా దేశ వాణిజ్య రాజధాని, అక్కడ కూడా వాళ్ళ వివాదానికి కారణమైంది. ప్రాథమిక స్థాయిలో విద్యను హిందీని రుద్దము అని చెప్పి ఫడ్నవీస్ గారు అక్కడ ముఖ్యమంత్రి వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. మన రాజ్ థాకరే అట్లా ఉద్ధవ్ థాకరే ఇద్దరు కూడా మరి పాలిపాగా మానుకొని ఇద్దరు కూడా కలిసి విజయోత్సవం చేసుకున్నారు, చూశాం మనం. అట్లా చూసుకుంటే ఇప్పుడు ఏదైతే భాషా వివాదం మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో ఒకసారి వెనక్కి తీసుకుంటే ప్రకాష్ రాజు వ్యాఖ్యలు కరెక్ట్ అనిపిస్తుంది. ప్రకాష్ రాజు వ్యాఖ్యలు కాదు, నేను అంతకు ముందు నుంచి పవన్ కళ్యాణ్ మొన్న మాట్లాడినప్పటి నుంచి ఇది తప్పు అంటున్నాను. ఆయన మోడీకి వ్యతిరేకంగా తయారై 2019 కంటే ముందు ఏం మాట్లాడారో చూడండి. భాష, హిందీ భాష రుద్దడం వల్ల ఉత్తరాది పెత్తనం పెరుగుతున్నది, దక్షిణాది రాష్ట్రాలు 4-5 రాష్ట్రాలు విడిపోయే ప్రమాదం ఉంది, దేశానికి దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం విడిపోయే ప్రమాదం ఉంది అని ఆయనే మాట్లాడారు. అంటే మోడీతో నీ సఖ్యత లేకపోతే హిందీ భాష ప్రమాదకరమవుతుంది, మోడీతో బాగుంటే హిందీ భాష బ్రహ్మాండమైంది, తేనె లాంటిది అంటారు. ఆ సమస్య అదే కదా, తెలుగు తేనె అయితే ఇంకో భాష ఇంకోటి అంటారు. అందుకని ఇవాళ భాషా వివాదంలో రాజకీయ నాయకులు గతంలో ఏం మాట్లాడారు, మేము ఇప్పుడే మాట్లాడుతున్నాం అని అర్థం చేసుకుంటే బెస్ట్. ప్రతిసారి కూడా మనకు అమిత్ షా గెలుపుతుంటాడు, ఏది ఈ జాతీయ భాష హిందీ అని, హిందీ రాకపోతే వేస్ట్ అని, హిందీ రాని వాళ్ళు పనికి రాని వాళ్ళు అని, ఇట్లా రకరకాలుగా మాట్లాడే సందర్భాలు ఉంటే ప్రతిసారి నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ కూటమిలో భాగం కనుక స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపించి ఇవాళ మోడీని సమర్థిస్తూ లేకపోతే హిందీ భాషను సమర్థిస్తూ చెప్పడం అంటే సరైనది కాదు. గతంలో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే అప్పుడు అట్లా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నామంటే వాళ్ళు మారొచ్చు, కానీ మనం మారం కదా. నేను స్పష్టంగా చెప్తున్నాను, హిందీ భాష మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్కలు తీద్దాం. భారతదేశంలో అధికారిక లెక్కలు చెప్తున్నాను, 26.7% అంటే సుమారు 27%కి లోబడి హిందీ మాట్లాడతారు. మరి ఉత్తరాదంతా హిందీ అయినా కాదు కదా. దేశంలో 100 మంది 100% భాషలు మాట్లాడి తీసుకుంటే హిందీ తర్వాత బెంగాలీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, బెంగాలీ వాళ్ళ తర్వాత మహారాష్ట్ర ఎక్కువ ఉన్నారు, మరాఠీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తర్వాత నాలుగో భాషనే మనది.
తెలుగు నాలుగో భాష, తమిళం 5 దగ్గరగా ఉంటాయి ఇట్లా చూసుకుంటే. అటువంటిది ఇవాళ హిందీ భాష కేవలం 26%, 27% మాట్లాడే భాషను తీసుకుని జాతీయ భాష అని వాళ్ళు చెప్తుంటే ఎట్లా లాభం అంటున్నాను. ఇప్పుడు కాశ్మీరీ భాష ఉన్నది, పంజాబీ భాష ఉన్నది, గుజరాతీ ఉన్నది, మరాఠీ ఉన్నది కదా, బెంగాలీ ఉన్నది, ఒరియా ఉన్నది. ఇవి ఈశాన్య భారతం దగ్గర పోతలే, నేను ఈ లోపల తిరుగుతున్నాం. ఒరియా ఉన్నది, తెలుగు ఉన్నది, తమిళం ఉన్నది, కన్నడ ఉంది, మన మలయాళం ఉన్నది. ఈ చుట్టూ తిరిగితేనే 15 భాషలు వచ్చేసినాయి. మన రూపాయి నోటు మీద 22 భాషలు ఉంటాయి. ఇంగ్లీష్ కాకుండా 21 భాష. 21లో హిందీ ప్రాంతం ఎంత అంటే కేవలం హిందీ మాట్లాడతారు, మహారాష్ట్ర మాట్లాడతారు, రాజస్థాన్లో మాట్లాడతారు. రాజస్థాన్ చెప్పకూడదు, భోజ్పూరి ఉన్నది మధ్యప్రదేశ్లో అయితే. ఇట్లా చూసుకుంటే హిందీ మాట్లాడతారు, మిగతా వాళ్ళ మాతృభాష వేరు ఉంటుంది. మరాఠీ కానీ, భోజ్పూరి కానీ, రాజస్థానీ కానీ, పంజాబీ కానీ మాట్లాడతారు కదా. అట్లనే ఇవాళ కేవలం 27% కూడా మాట్లాడిన వాళ్ళేమో, అంటే మొత్తం పావు శాతం, 100లో 25%, 26% మాట్లాడే వాళ్ళ భాషనేమో జాతీయ భాష అవుతుంది. మిగతా వాళ్ళు మాట్లాడే భాష జాతీయ భాష ఎందుకు కావడం లేదు? ఎప్పుడైతే ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా త్రిభాషా విధానం ప్రవేశపెట్టి కింది నుంచి, అంటే మీ మాతృభాష నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంకోటి లాంగ్వేజ్ అంటే హిందీ తప్పనిసరి నేర్చుకోవాలి అన్నప్పుడు సమస్య వస్తున్నాయి. ఆనాడు మనకు కామరాజు నాడార్ నుంచి మొదలుకొని మన కాంగ్రెస్ అయినా సరే వాళ్ళు వ్యతిరేకించిన, కాంగ్రెస్ రుద్దపోయినప్పుడు ప్రజలు అదే విధంగా తిరస్కరించారు. వాళ్ళు బీజేపీ రుద్దపోతే కూడా అదే అంటారు. కాంగ్రెస్ ఏం తక్కువ తినలే, వాళ్ళు కూడా అదే పని చేసింది. ఇవాళ భాషా వివాదాన్ని కాస్త కాంగ్రెస్ వాళ్ళు తమకు అనుకూలంగా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారు. అది సమస్య రాజకీయంగా వాళ్ళు చేయనియండి. నేను స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే, మీరు భాషా వివాదం పదే పదే లేపకండి. నెంబర్ 1, మీరు వారి ఇష్టమైతే చదువుకోవచ్చు, కానీ వైస్ వర్సా ఉండాలి కదా. దక్షిణాదిలో 6వ తరగతి నుంచి హిందీ ప్రవేశపెడదాం అనుకుంటున్నారు, అనుకుందాం, పెట్టండి ఎవరో దాన్ని. ఎందుకంటే 5వ తరగతి దాకా మాత్రం ప్రైమరీ ఖచ్చితంగా తెలుగు వాళ్ళ మాతృభాషలో ఉండాలి, నెంబర్ 1. రెండోది, 6 నుంచి ప్రవేశపెడతా అనుకున్నప్పుడు కూడా ఏం చేయొచ్చు అంటే, ఇదే నిబంధన ఉత్తరాది కూడా వర్తిస్తుంది కదా. ఉత్తరాది వాళ్ళు కనీసం దక్షిణాది భాష ఒకటే నేర్చుకోవాలి, పెట్టండి. మనకు ఉత్తరప్రదేశ్, బీహారు, మన ఛత్తీస్గఢ్, మనకు జార్ఖండ్, ఈ హిందీ రాష్ట్రాలు కదా, హిందీ భాష ఉంది కదా. జార్ఖండ్లో కూడా మళ్ళీ గిరిజన భాష ఉంటుంది, జార్ఖండ్, అట్లా ఇట్లా మనకు మధ్యప్రదేశ్, ఇవి ఉత్తరాదిలో హిందీ రాష్ట్రాలు. అక్కడ పెట్టండి, తప్పనిసరి దక్షిణ భారత భాష కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మీరు మిగతా రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ స్థానిక భాష ఉన్నది, ఏదైనా సరే హిందీయేతర భాషను ఒకటి నేర్చుకోమని మీకు కంపల్సరీ చేయండి. అప్పుడు హిందీ మీద పెద్దగా వివాదం ఉండదు. పరిష్కారం కూడా చెప్తున్నాను, భారతదేశంలో హిందీయేతర ఒక ప్రాంతీయ భాషను కూడా కంపల్సరీ. తెలుగు వాళ్ళు మళ్ళీ ఇంకో భాష నేర్చుకోవడానికి ఇష్టపడాలి, అది హిందీ నేర్చుకుంటే హిందీ నేర్చుకోవచ్చు. ఎందుకంటే తెలుగు కానీ తమిళం కానీ చూసుకుంటే ఇంగ్లీషు, హిందీ, ఈ మలయాళమా, కన్నడమా, తమిళమా, తెలుగా నేర్చుకోండి. కానీ అక్కడికి కూడా ఉత్తర భారతదేశంలో కూడా ఇదే ప్రకారం ఏం చేయాలంటే హిందీ ప్రాంతాలలో మరొక భాష ఎందుకు నేర్చుకోరు అంటున్నాను నేను. అంటే భారతీయ భాషలలో 22 ఉంటే అందులో హిందీ ప్రాంతాలు, హిందీ మాట్లాడే ప్రాంతాలలో ఒక భాష నేర్చుకోండి. ఎవరు వద్దంటున్నారు మిమ్మల్ని?
నేర్చుకోరు. వాళ్ళు మాత్రం నేర్చుకోరంటే ఇక్కడ నేర్పుతారు. అందుకనే సమస్య వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నారు కనుక ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇస్తాడు, నాలాంటోడు కౌంటర్ ఇస్తాడు. ఇవాళ కూటమి లేకపోతే ఇంకో మాట మాట్లాడేవాడు పవన్ కళ్యాణ్. కనుక హిందీ భాష మీద పెద్ద ఎత్తున జరుగుతున్న దుమారాన్ని ఇప్పటికైనా ఆపాలి. హిందీ కాకుండా దేశవ్యాప్తంగా మేము చేస్తామని ఇంకొక మాట వాస్తవం చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు ఇంత హిందీ వ్యతిరేకులుగా తమిళనాడు వాళ్ళు, తమిళనాడులో 5 లక్షల మందికి పైగా హిందీ ప్రాథమిక నుంచి విశారద వరకు, అంతకంటే పెద్ద పెద్ద డిగ్రీలు ఉంటాయి హిందీ భాషలో. హిందీ మన డిగ్రీలు ఇస్తారు ప్రాథమిక నుంచి డిగ్రీలు, అవన్నీ 5 లక్షల మంది చదువుకున్నారు. మనం ఇంత కట్టర్ హిందీ వ్యతిరేకమన్న తమిళనాడు చదువుకుంటున్నారు. త్రిభాష సూత్రాలు మనకు హిందీ పండిత పోస్టులు ఉన్నాయి మన దగ్గర. గతంలో హిందీ, ఇప్పటికి కూడా హిందీ పండితులు ఉంటారు. మరి అటువంటి అప్పుడు ఎందుకు వస్తుంది గొడవ అంటే, ప్రైమరీ లెవెల్లోనే మేము రుద్దుతాం హిందీ భాష, హిందీ జాతీయ భాష, హిందీ రాకపోతే పనికిరాదు అంటే ఏమైందంటే, కన్నడ మనకు అంత భాషాభిమానం పెద్దగా లేని బెంగళూరులో కూడా ఇవాళ విశ్వనగరంగా హైదరాబాద్, బెంగళూరులో అయితే మన భాషా విభేదాలు తక్కువ ఉంటాయి. కానీ బెంగళూరులో కూడా హిందీ రుద్దుతే హిందీ మాట్లాడే భాషలను వెళ్ళగొట్టి నువ్వు గెట్అవుట్, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు, లేకపోతే కన్నడ నేర్చుకో అంటున్నారు. కన్నడ బోర్డు లేకపోతే కండక్టర్లు, మన ఏమంటారు డ్రైవర్లు కూడా కొట్టుకు వస్తున్నారు, చూస్తున్నాం కదా. కనుక ఇప్పటికైనా సరే హిందీని బలవంతంగా రుద్దకుండా వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, తప్పక ఇవాళ ఒక ప్రాంతీయ భాష నేర్చుకుంటాం మేము కూడా అని ఉత్తరాది వాళ్ళని తయారు చేయండి. దక్షిణాది వాళ్ళు కూడా హిందీ భాషను వ్యతిరేకించరు. ఇవాళ మనకు భాష, మనకేమంటారు, మనం ఏమంటారు అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా, భాషా విభేదాలు మానాలే. భాష అనే చెప్పుకునే క్రమంలో భాషాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పబోకయని గురజాడ అప్పారావు గారి సూత్రాన్ని మనం వలవేస్తే, వారి కవితను వలవేస్తూ ఇవాళ భాషా వివాదాలు సృష్టించిన కేంద్ర ప్రభుత్వం వైఖరి మనం అందరూ ఖండించాలి. దీన్ని సమర్థిస్తున్న వాళ్ళు కూడా బీజేపీ పార్టీ సమర్థించే వాళ్ళు చేస్తున్నారు, మిగతా వాళ్ళు చేయడం లేదు. దీన్ని కూడా గమనించాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు అందులో భాగంగా చూడాలి మనం. నమస్కారం.